మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
రాష్ట్రంలోనే తొలుతగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం అన్నమయ్య జిల్లాలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యవర్గం కావచ్చు, అన్ని అనుబంధ విభాగాలు కావచ్చు, అందరి కుటుంబ సభ్యులు, సోదర సోదరీమణులు అందరూ కూడా కార్యక్రమానికి రావడం, ఈ కార్యక్రమాన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అలాగే రాజ్యసభ సభ్యులు రఘునాథ్ రెడ్డి గారు, అలాగే తంబళ్ళపల్లి శాసనసభ్యులు ద్వారకనాథ్ రెడ్డి గారు, అలాగే పెద్దలు మాజీ శాసనసభ్యులు పీలేరు ఇన్ఛార్జ్ రామచంద్రారెడ్డి గారు, అలాగే మదనపల్లి ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ గారు, నిన్ననే మన పార్టీలోకి కొత్తగా విచ్చేసిన, ఇది ఫస్ట్ మీటింగ్ అయింది, పార్టీ మీటింగ్ ఇదే కావచ్చు, బాలసుబ్రహ్మణ్యం గారు, ఇంకా వేదిక వచ్చిన పెద్దలు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయులకు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్థితి తెలుసు. ఎందుకంటే ఎన్నో బూటకపు అన్నీ కూడా హామీలు ఇచ్చి దాదాపు ఏదో సూపర్ 6 అన్నారు, 7 అన్నారు, అదేవిధంగా 140 హామీలు ఇచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మా ప్రభుత్వం బాగుంటుంది, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ మేము అవన్నీ కూడా జరుపుతూ ఇంకా మీకు ఎక్కువ పథకాలు ఇస్తామని ప్రజలకు మాయమాటలు చెప్పి నిజంగా అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు నిజంగా అధికారంలోకి వచ్చారు, దాదాపు సంవత్సరం పూర్తి చేసుకున్నారు. ఆ సంవత్సర కాలం కూడా ఏంటంటే నిజంగా వాళ్ళన్నీ కూడా ఉత్సవాల మాదిరి చేశారు. మేము దిగ్విజయంగా పరిపాలన సాగించాము, మేము ఇచ్చిన హామీలు నెరవేర్చాము, ఈ రోజు రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వాన్ని ఇచ్చినాం అనే విధంగా ఈరోజు నిజంగా వాళ్ళు సంతోషం వచ్చిన నాటి నుంచి కూడా వారు రెడ్ బుక్ అనే దాన్ని ప్రవేశపెట్టి ప్రతి ఒక్క జైలుకు పంపారు. ఈరోజు ఎన్నో అక్రమమైన కేసులు పెడుతున్నారు. ఈరోజు నిన్న మన రాయచోటి ప్రాంతానికి కూడా సంబంధించి ఈరోజు ఎప్పుడో ఎన్నికలకు ముందు టపాకాయలు కాల్చితే అదేదో కంట్లో పడిందని నిజంగా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి ఈరోజు నిజంగా మీ ఎక్స్ఎమ్మెల్యే ఇక్కడ రాయచోటి శ్రీకాంత్ రెడ్డి గారిని కావచ్చు, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే రమేష్ రెడ్డి గారి మీద కేసులు పెట్టి ఈరోజు వాళ్ళు కూడా అరెస్ట్ చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈరోజు నిజంగా నిన్న బద్వేల్లో శ్రీకాంత్ రెడ్డి అనే ఒక యువజన మన యూత్ నాయకుడిని ఆయన చేస్తున్నాడని నిజంగా ఆయన ఇల్లు, ఆ ఇల్లుని, ఆ ఇంటిని కూల్చడం జరిగింది. ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన జరుగుతూ ఉంది. ఈ దుర్మార్గమైన పరిపాలనలో ప్రజలకు అండగా ఉండాల్సిన బాధ్యత ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకులపై ఉంది. తప్పకుండా ఈరోజు ప్రజలు మనం చైతన్యవంతులు చేయాలా.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.